కనిపించకుండా వెళ్లిన రాజు కోసం వెళ్ళి గుండెపగిలే నిజం తెలుసుకున్న కావ్య షాక్లో అనామిక, రుద్రాని, అపర్ణ. ఇంతకు ఏం జరిగింది? అసలు రాజు కనిపించకుండా వెళ్ళిపోవడం ఏంటి? మరి అలా రాజుని వెతుక్కుంటూ వెళ్ళిన కావ్య ఏం నిజం తెలుసుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ఎండి సీటు కావ్యకే ఇవ్వమని చెప్పి సుభాష్కి రా రాజ్ చెప్పడంతో అలా చేస్తే ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా అని చెప్పాను. కానీ ఎవరికి అప్పగిస్తే బాగుంటుంది డాడ్? కళ్యాణ బిజినెస్ మీద ఇంట్రెస్ట్ లేదు, రాహుల్ కా ఆల్రెడీ ఒక బ్రాంచ్ అప్పచెప్పే ఎంతో నష్టాన్ని మనం కూడగట్టుకున్నాము, అలాంటిది కంపెనీ మొత్తం రాహుల్ చేతిలో ఎలా పెట్టగలం? దీనికి సమర్థురాలు కావ్య మాత్రమే. నా భార్యని నేను చెప్పడం లేదు, కావ్య గురించి తెలుసు కాబట్టి చెప్తున్నాను. కావ్య నా భార్య కాకపోయినా తనని నేను సజెస్ట్ చేసేవాడినేమో. బాగా ఆలోచించండి డాడ్. ఈ కుటుంబానికి మన కంపెనీలు దిగజారిపోకుండా మంచి స్థాయిలో ఉండాలంటే నా తర్వాత అంతటి సమర్థురాలు కావ్య మాత్రమే అని చెప్పి రాజు అయితే వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయాన్నే అదే విషయాన్ని అందరి ముందు చెప్పేసరికి ఇంకా అందరూ కూడా ఒప్పుకోము అని అనేసరికి ఇంకా అప్పుడే సీతారామయ్య గారు అయితే మాట్లాడతారు. అయినా కంపెనీ వ్యవహారాల గురించి మాట్లాడే హక్కు అధికారం నాకుంది. నా కొడుకుగా సుభాష్ ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఈ ఇంటి పెద్ద కొడుకుగా సుభాష్ తీసుకున్న నిర్ణయానికే నేను ఒప్పుకుంటున్నాను. ఏమంటావు చిట్టి అనగానే నువ్వు చెప్పింది కరెక్ట్గానే ఉంది కదా బావా, అక్కడ సుభాష్ తీసుకున్నాడంటే ఖచ్చితంగా మంచి నిర్ణయమే తీసుకున్నట్టే కదా. కావ్యనే ఎండి సీటుకి ఎండి సీట్లో కూర్చోబెట్టడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పనేసరికి ఇంకా అందరూ కూడా ఇష్టం లేకపోయినా సరే అని ఒప్పుకుంటారు. కావ్య రోజు ఆఫీస్కి వెళ్తూ వస్తూ ఉంటుంది. రాజును ఆల్రెడీ చెప్పే ఉంటుంది, ఇదంతా మీరే కదా, మామయ్య గారికి మీరే కదా చెప్పారని చెప్పాను. కానీ నువ్వు సమర్థురాలు కాబట్టే నీకు ఆ సీటు దక్కింది కావ్య, అంతే తప్ప ఒకరు చెప్పడం వల్ల ఒకరు చేయడం వల్ల ఆ సీటు నీకు దక్కలేదు. పోనీలే, ఇప్పటికైనా నిన్ను ఇంటి కోడలుగా ఆఫీసు బాధ్యతను మొత్తం స్వీకరించమని చేతిలో పెట్టారు, ఇక మీదటైనా జాగ్రత్తగా ఉండు అంటూ ఇంకా రాజ్ అయితే చెప్తాడు. సరే అని కావ్య ఇంక ఇంట్లో వాళ్ళ అంగీకారంతో రోజు ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఉంటుంది. రాజు ఒక రెండు మూడు రోజులు బాగానే ఉంటాడు. ఇంకా మూడవ రోజుకి ఉదయాన్నే అందరూ కూడా టిఫిన్లు చేసిన తర్వాత రాజు తన రూమ్కి వచ్చేస్తాడు. ఇంకా ఎవరి హడావిడిలో వాళ్ళు ఉంటారు. మధ్యాహ్నం సమయంలో ఇంకా అందరూ భోజనాలు చేసి ఎవరి గదుల్లో వాళ్ళు నిద్రపోవడానికి వెళ్ళిపోయిన తర్వాత హాల్లో అయితే ఎవరు ఉండరు. ఇంకప్పుడే రాజు తన బట్టలు, బాబు బట్టలు ఒక బ్యాగ్లో సర్దుకుని ఇంకా కారు కూడా తీసుకువెళ్లకుండా నార్మల్గా ప్యాంటు పైజామాలు అయితే బయలుదేరి బిడ్డను తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా రాజు గదిలో ఉన్నాడు కదా అని ఎవరు కూడా పట్టించుకోరు. స్వప్న మాత్రం బాబుకి ఏం కావాలో ఏంటో కావ్య చూసుకోమంది. వెళ్ళేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెప్పింది. ఒకసారి రూమ్లోకి వెళ్తే బాబు ఏం చేస్తున్నాడో తెలుస్తుంది కదా అనుకుంటూ స్వప్న గది దగ్గరికి వెళ్ళేసరికి గది మొత్తం ఖాళీగా ఉంటుంది. అటు రాజు గాని బాబు గాని ఇద్దరు కూడా కనిపించరు. ఇంకా గబగబా కిందకు వచ్చి ఎవరిని అడుగుదామంటే ఏం సమాధానం చెప్తారో, ఎవరు మాకు తెలియదంటారేమో అని అనుకుంటూనే ఇందిరాదేవిని అడిగేసరికి నాకు తెలియదమ్మా, గదిలోనే ఉంటారు కదా, నేను చూడలేదు అని చెప్పాను గానీ కళ్యాణ్ వస్తాడు. ఇంకా గదిలో చూసేసరికి ఇంకా గదంతా తన అరమర్లన్నీ కూడా చూసేసరికి అంతా కూడా ఖాళీగా ఉంటుంది. వదిన స్వప్న అన్నయ్య ఎక్కడికో వెళ్ళినట్టున్నారు, ఇంట్లోంచి ఎవరికీ చెప్పకుండా వెళ్ళినట్టున్నారు. వెంటనే ఈ విషయం కావ్యదినికి చెప్పాలని కళ్యాణ్ వెంటనే కావ్యకు ఫోన్ చేస్తాడు. ఏమైంది కవిగారు అని చెప్పనేసరికి అన్నయ్య బాబుతో సహా ఎక్కడికో వెళ్ళిపోయాడు వదిన, ఇంట్లో కనిపించడం లేదు, ఫోన్ కూడా సరిగ్గా పని చేయడం లేదు, ఫోన్ రింగ్ అవుతుంది కానీ అన్నయ్య ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని చెప్పనేసరికి అవునా నేను చేస్తానుండని కావ్య కూడా ఫోన్ చేస్తుంది. కావ్య ఎంతమంది ఎన్నిసార్లు ఫోన్ ఫోన్ చేసినా కానీ ఫోన్ అయితే లిఫ్ట్ చేయడు రాజు. ఇంకా కావ్య హడావిడిగా ఇంటికి వస్తుంది. ఇంకా అలా ఇంటికి వచ్చేసరికి ఇంకా ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా ఏం సమాధానం చెప్పరు. ఇంకా కళ్యాణ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి వదిన ఏం ఆలోచిస్తున్నావు అనగానే అసలు మీ అన్నయ్య ఎక్కడికి వెళ్ళారు, ఇంట్లో నేను వెళ్ళాక ఏదైనా గొడవ జరిగిందని చెప్పాను కానీ లేదన్నయ్య లేదు వదిన, అసలు అన్నయ్య కిందకే రాలేదు, మధ్యాహ్నం భోజనం సమయంలో కూడా ఎవరూ కిందకి రాలేదు, అన్నయ్య మాత్రం అందరూ చేసేసిన తర్వాత వచ్చి భోజనం చేసి వెళ్ళిపోయాడంతే, అది మాత్రం నేను చూశాను, తర్వాత మళ్ళీ అన్నయ్యని నేను చూడనే లేదు అని చెప్పి ఇంకా కళ్యాణ్ చెప్పేసరికి కావ్య ఆలోచిస్తూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. బాధపడ కావ్య, కూల్గా ఆలోచించు, రాజు ఎక్కడికి వెళ్తాడు, ఎందుకు వెళ్ళాడు, బిడ్డను తీసుకుని వెళ్ళాడు అంటే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాడా, ఒక్కసారి ఆలోచించాను కానీ అసలు ఆయన ఎక్కడికి వెళ్ళారన్న విషయం ముందు తెలుసుకోవాలి. బిడ్డ దగ్గర బిడ్డ తల్లి దగ్గరికి వెళ్ళారా లేదా ఎక్కడికి వెళ్ళారన్న విషయం తర్వాత చూద్దామని చెప్పి వెంటనే రాజు ఫోను ఫోన్కి లాస్ట్ కాల్స్ ఎన్ని వచ్చాయని కళ్యాణ్ అడిగేసరికి ఇంకా కళ్యాణ్ తన ఫ్రెండ్కి ఫోన్ చేసి లిస్ట్ మొత్తం తెప్పిస్తాడు. ఇంకా అలా తెలుసుకుంటుంది. ఇంకా తర్వాత అయితే ఏం చేయాలి అని ఇంకా లాస్ట్ కాల్ ఎవరిది వచ్చిందని చూస్తాడు. సిగ్నల్ ఎక్కడ కట్ అయిందని చూసి ఆ ఏరియా లొకేషన్ పెట్టేసరికి ఇంకా కళ్యాణ్ కూడా కావ్యతో పాటు ఇద్దరు వెళ్తారు. ఒక లొకేషన్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ అంతా కూడా నిర్మానుష్యంగా ఉంటుంది. ఇక్కడే కట్ అయిందంట వదిన, సిగ్నల్ కూడా లాస్ట్ ఇక్కడే చూపిస్తుందని చెప్పనేసరికి ఇంకా అక్కడంతా కూడా చాలా చీకటిగా ఇంకా గందరగోళంగా ఉండేసరికి కావ్యకేమీ అర్థం కాదు. ఏదో ఇది పల్లెటూరులా అనిపిస్తుంది, ఈ ఊరికి ఈయన ఎందుకు వచ్చారు ఏంటి అనుకుంటూనే ఇంకా చుట్టుపక్కలంతా కూడా రాజ్ ఫోటో చూపిస్తూ ఇంకా రాజు బాబు ఫోటో రాజు ఫోటో చూపిస్తూ ఉండేసరికి ఇంకా అప్పుడే రాజు ఆ తుప్పల్లో పడిపోయి ఉంటే హాస్పిటల్లో జాయిన్ చేసిన వాళ్ళు తనకి ఫుడ్ తీసుకువెళ్ళడానికి బయటకు వచ్చి లోపలికి వెళ్తూ ఉండగా ఫోటో చూపించడంతో ఇంకా వాళ్ళైతే లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళేసరికి ఇక్కడే ఉన్నాడు మేమే చూసామంటూ లోపల తీసుకెళ్తారు. అక్కడ ఒక ఆవిడ బాబుని ఆడిస్తూ ఉంటుంది. వాళ్ళ అమ్మాయి వీళ్ళ అమ్మేమో బాబు అమ్మేమో అని చెప్పి అనుకుంటూనే కావ్య గబగబా బాబు దగ్గరికి వెళ్ళేసరికి ఈ బాబు మీ బాబు అండి అని చెప్పాను కానీ కాదండి, ఆ లోపల ఎవరో వ్యక్తి దెబ్బలతో పడి ఉన్నారు, ఆయన్ని హాస్పిటల్లో జాయిన్ చేశాము, ఏ దగ్గర ఏదో మా దగ్గర డబ్బులు ఉంటే బాబుకి పాలు బిస్కెట్లు కొంటున్నాము అని చెప్పనేసరికి గబగబా కావ్య లోపలికి వెళ్తుంది. రాజు నా పరిస్థితిలో చూసి కావ్య కళ్ళల్లోంచి నీళ్ళు అలా వస్తూ ఉంటాయి. కళ్యాణ్ కూడా కంట్రోల్ కాలేకపోతాడు. మీరు ఇక్కడే కూర్చోండి కవిగారు అంటూ ఇంకా గబగబా పాపని బాబునైతే ఎత్తుకుని కావ్య అయితే డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. ఏం జరిగింది, ఆయనకి ఎలా ఉంది, కళ్ళు తెరవడం లేదేంటి అని చెప్పనగానే మీ ఆయన గారు నిన్న అనగా పడిపోయారమ్మా, ఎవరో తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారు, ఆయన ఫోన్ కూడా పనిచేయడం లేదు, ఎవరికి కాంటాక్ట్ అవుదామన్నా కానీ ఫోన్ లాక్ ఓపెన్ అవ్వట్లేదు, ఆయన చూస్తే కోమాలోకి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చేసింది. ఎందుకంటే ఆయనకి ఊపిరి అందడం కూడా చాలా కష్టంగా ఉంది, లంగ్స్కి ఏదో పట్టేయడం వల్లే చాలా ఇబ్బంది పడ్డారు, కోమాలోకి వెళ్ళే స్థితికి కూడా వచ్చేసారు, ఇప్పుడిప్పుడే ట్రీట్మెంట్కి స్పందిస్తున్నారని చెప్పాను కానీ మరి ఆయన కండిషన్ ఎలా ఉందని చెప్పనేసరికి ఇప్పటికైతే నార్మల్గానే ఉంది, కానీ ఉండి కొలిది చాలా డేంజర్ అయితే అయ్యి ఉండొచ్చు, స్టంట్స్ కూడా వేయాలి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఆయన్ని ఎవరు కూడా ఏమీ మాట అనకుండా చాలా సున్నితంగా చంటి పిల్లోని చూసుకున్నట్టు చూసుకోగలిగితేనే ఆయన మీకు దక్కుతారు అని చెప్పి డాక్టర్ చెప్తుంటే కావ్య కళ కళ్ళల్లోంచి నీళ్లు వస్తూ ఉంటాయి. ఇంకా బాబుని అలా చూసుకుంటూ ఇంకా ఇప్పుడు పర్వాలేదండి ఇంటికి తీసుకువెళ్ళొచ్చాను కానీ లేదు లేదు ఒక వన్ అవర్ ఉంచిన తర్వాత అప్పుడు తీసుకువెళ్ళండి, ఒకసారి చెక్ చేస్తానంటూ ఇంకా కావ్యతో పాటు డాక్టర్ కూడా వస్తాడు. ఇంకా వచ్చిన తర్వాత రాజు అప్పుడే కళ్ళు తెరుస్తూ ఉంటాడు. ఇంకా ఎదురుగా కావ్యను కళ్యాణ్ని చూసి రాజు లోపల ఎంతగానో సంతోషపడతాడు. ఎందుకంటే నేను ఈ పరిస్థితిలో ఉన్నానని వాళ్ళకు చెప్పలేని పరిస్థితిగా ఉన్న నాకు మీరు దేవుళ్ళ ఇక్కడికి వచ్చారని ఎంతగానో లోపల సంతోషపడతారు. టెన్షన్ పడకండి, మీరు ఫ్రీగా ఉండండి, మీరు ఎటువంటి టెన్షను ఎటువంటి ఆందోళనకు లోనవ్వద్దు, సైలెంట్గా ఉండండి, నేను మిమ్మల్ని టెస్ట్ చేస్తున్నానని చెప్పి డాక్టర్ బీపీ అన్నీ చెక్ చేస్తాడు. అన్నీ నార్మల్గానే ఉన్నాయని చెప్తారు. చెప్పిన తర్వాత తీసుకువెళ్ళొచ్చండి అని చెప్పాను కానీ తీసుకువెళ్ళొచ్చండి, నేను కొన్ని మందులు రాసిస్తాను, అవి వాడండి, అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా పెద్ద హాస్పిటల్లో చూపిస్తే బాగుంటుంది, ఇక్కడ నాకున్నంత మట్టికి ట్రీట్మెంట్ చేశానంత అని చెప్పాను కానీ పర్వాలేదు మేము చూసుకుంటామంటూ ఇంకా రాజు రాజునైతే కళ్యాణ్ తీసుకొస్తాడు. ఎవరైతే బాబుని ఎత్తుకున్నారో ఆవిడికి thanks చెప్పి కావ్య అయితే కొన్ని డబ్బులు ఇస్తుంది. బాబును కూడా తీసుకుని ఇంటికైతే వచ్చేస్తుంది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అందరూ కూడా రాజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. రాజుని ఎలా తీసుకొస్తారంటే తలకి దెబ్బ తగులుంటుంది. కళ్యాణ్ అయితే తన భుజాల మీద వేసుకుని ఇంకా తన సపోర్ట్తో రాజు నడుచుకుంటూ వస్తాడు. బాబుని ఎత్తుకుంటూ ఒక పక్క రాజుకు సపోర్ట్ని ఇస్తూ కావ్య అయితే లోపలికి వస్తుంది. ఇంకా అది చూసిన సుభాష్ అయితే పరుగు పరుగున వెళ్ళిపోతాడు. ఆ వెనకాలే ప్రకాశం కూడా వెళ్తాడు. ఏమైంది రాజుకి ఏమైందని చెప్పాను కానీ ఆయనకి ఆస్తమా ఎక్కువైపోయింది మామయ్య గారు, ఊపిరి తీసుకోవడం కూడా చాలా కష్టమైన పరిస్థితుల్లో ఎక్కడో పడిపోయి ఉంటే హాస్పిటల్లో జాయిన్ చేశారంట, ఫోన్ కూడా పనిచేయడం లేదు అని చెప్పనేసరికి ఏంటి రాజు ఏంటి నీకు పరిస్థితి అంటూ ఇంకా గబగబా గదిలోకి అయితే తీసుకెళ్తారు. అపర్ణకైతే కళ్ళల్లో నీళ్లు అలా వస్తూనే ఉంటాయి. రాజుని ఎప్పుడూ కూడా ఆ పరిస్థితిలో చూసింది లేదు. చాలు అపర్ణ, ఇంకెక్కడితో రాజు మీద మౌన పోరాటం చేసింది చాలు, ఇంకా రాజుని క్షమించి వదిలేయండి. వాడి పరిస్థితిని చూసినా నీకు మనసు కరగడం లేదా? వాడు నీ కొడుకు అపర్ణ, ఇంకా నువ్వు భీష్మించుకుని కూర్చుంటే ఎలా కుదురుతుంది అంటూ ఇందిరాదేవి అనగానే ఇంకా అపర్ణ అయితే పరుగు పరుగున రాజు దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే పెద్ద డాక్టర్ని పిలిపించి రాజునైతే చూపిస్తారు. కండిషన్ చాలా సివియర్గానే ఉంది, హాస్పిటల్లో జాయిన్ చేసి స్టంట్స్ వేయాలి అని చెప్పనేసరికి ఇంకా అక్కడ చెప్పిన డాక్టర్ అయితే కొద్దిగానే చెప్తాడు కానీ ఇక్కడకు తీసుకొచ్చిన తర్వాత డాక్టర్ అయితే చాలా ఎక్కువగానే రాజ్ కండిషన్ బాగాలేదని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఈ విధంగా కావ్య రాజ్ గురించి గుండె పగిలే నిజం తెలుసుకుంటుంది. మరి దిక మీదట రాజుని కావ్య ఎలా చూసుకుంటుంది? అటు ఆఫీసు బాధ్యతలు, ఇటు ఇంటి బాధ్యతలతో పాటు రాజును చూసుకునే బాధ్యత కూడా కావ్య మీద పడింది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.